ప్రియమైన మిత్రులకు ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్కారం. ఈరోజు పెద్దాయన ముచ్చట్లు కార్యక్రమంలో భాగంగా నిరంతర పోరాటమే తిరుగులేని విజయం. ఎవరైతే నిరంతరంగా పోరాడుతూ ముందుకు సాగుతుంటాడో ఆయన తిరుగులేని విజయాన్ని, విజయ బావుటను ఎగురవేస్తాడు. ఉదాహరణకు మీరు నదుల్లో కానీ ఎక్కడైనా చూడండి, మన ఆ రాళ్ళు కొట్టుకొని కొట్టుకుని వస్తాయి, కానీ చివరికి అవి గుండ్రంగా మోటు బారి ఉంటాయి. కానీ దాన్ని సుత్తతో పగలగొట్టినా అతి కష్టంగా పగలుతాయి. అంటే బాగా బలిష్టగా తయారైద్ది, అది దృఢంగా తయారవుతుంది. అదేవిధంగా మనిషి కూడా నిరంతరంగా శ్రమిస్తూ ఉన్నవాడే ఆయన నిజమైన నాయకుడిగా ముందుకు వస్తాడు, నిజమైన ధీరుడు. మా బాబు ఒక పాట ఎప్పుడు పెడుతూ ఉంటాడు. నేను కారులో పోతున్నప్పుడు నిజంగా ఎన్నోసార్లు విన్నా కానీ దాని అర్థాన్ని వినలేదు. కానీ ఇప్పుడు మీ గురించి ఆ పాటను మరి ఒక్కసారి గుర్తు చేసుకొని మళ్ళీ మన యొక్క కార్యక్రమం ముందుకు సాగిద్దాం. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం, ఒకటే గమ్యం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బతుకు, కష్టాలు రాని కన్నీళ్లు రాని ఏమైనా కానీ ఎదురేది రాని, ఓడిపోవద్దు రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు నింగి నీ హద్దు. చూడండి బా ఎంత ఆ కవి ఎట్లా రాశాడో కానీ దీంట్లో యొక్క భావం ఆయన ఆ పాట వింటుంటే నా ఒళ్ళు పులకరించిపోయింది. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమనం. ఎవరికైనా ఒకటే ఉంటాయి, గమనం కూడా ఒకటే ఒకటే. గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. నిజంగా నేనే కాదు, మీరు కాదు, ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో గెలుపు పొందే వరకు ఎస్ నాకు అలుపు లేకుండానే ముందుకు సాగేవాడే ఆ నిజమైన నాయకుడు, నిజమైన ధీరుడు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కోరకే బతుకు, కష్టాలు రాని కన్నీళ్లు రాని ఏమైనా కానీ ఎదురేది లేదు, ఓడిపోవద్దు రాజీ పడొద్దు, నిద్రే నీకొద్దు. అంటే నిద్ర పోకుండానే ముందుకు పోరాడు, నింగే నీ హద్దు. బా ఎంత బాగా చెప్పారండి. అలాగనే నేనున్నాను, మీరు కూడా మారాలని మనసారా కోరుకుంటున్నా. రాబోయే విజయాన్ని పిడికిల్లో చూడాలి, ఆ గెలుపు చప్పట్లో గుండెల్లో మోగాలి. నీ నుదుటి రేఖనై అంటే ఇక్కడ ఒక హీరో యొక్క భార్య అంటే కాబోయే భార్య ఆయన్ని ఏ విధంగా ముందుకు సాగాలని వర్ణిస్తున్న క్రమం వినండి. రాబోయే విజయాన్ని పిడికిల్లో చూడాలి, ఆ గెలుపు చప్పట్లే గుండెల్లో మోగాలి, నీ నుదుటి రేఖలపై సంతకము చేస్తున్నా. చూడండి ఆమె కూడా ఎంత ప్రోత్సాహకంగా ముందుకు నడిపిస్తుందో. అందుకాబట్టి మనము మంచి చేస్తున్న క్రమంలో మనకు వెనక ఉండే వాళ్ళు కూడా మనకు తోడ్పాటు ఇవ్వడమే కాకుండా ఇటువంటి బలమైన మాట వాగ్దాటితో మనకు ముందు నడిపిస్తే ఇంకా ఎక్కలేని ఆత్మబలం, ఆత్మస్థైర్యంతో ముందుకు సాగలం.
చూడండి మళ్ళీ, నీలిని కళ్ళలో మెరుపు మెరవాలి, కారు చీకట్లలో దారి వెతకాలి, గాలి వానల్లో ఉరుమై సాగాలి, తగలే గాయంలో ధ్యేయం ఉండాలి. చూసారండి, అంటే కారు చీకట్లో కూడా మనము దారి వెతకగలిగే స్థితికి చేరాలి అంటే మనలో అంత కసి, పట్టుదల, దృఢ సంకల్పం ఉండాలి. గాలి వానల్లో వస్తున్నంత మాత్రాన మన మూలన కూర్చోకుండా ఉరుమై ముందుకు సాగాలి. తగిలే గాయాల్లో ధ్యేయమై అవే మనకు ధ్యేయమై ఉండాలి. నీ దారవుతా నిలుచుంటా ఎన్నెల్లో చెట్టు వలే, నీ కోసం వేచుంటా కన్నీటి బొట్టు వలె, అడుగు అడుగునే గుండె గడే నేనవుతా, నీవు నడిచే దారిలో ఎదురొచ్చి శుభమవుతా. చూడండి ఎంత కవి ఎట్లా వర్ణించిందో. ఈ పాట నిజంగా మనకందరికీ వర్తించే విధంగా ఉంది కాబట్టి దీని యొక్క భావాన్ని కూడా మీకు తెలియజేయాలని నా మిత్ర లోకాన్ని నేను తెలియజేస్తూ ఈ యొక్క పాటలోని మాధుర్యాన్ని, ఈ గొప్పతనాన్ని, రాసిన కవి యొక్క గొప్పతనాన్ని కూడా మీరు అందరూ అర్థం చేసుకుంటారని మనసారా తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.